ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ ఆడే ముందు ఏ టీముల బలాబలాలు ఏంటి, ప్లేయర్స్ టు వాచ్ ఎవరు, ఆ టీంలో ఎవరున్నారు, న్యూజిలాండ్ టీంలో ఎవరెవరిని మనం జాగ్రత్తగా గమనించాలి, అలాగే మన టీంలో ఎవరు బాగా ఆడితే మనం గెలుస్తాం, వీటి గురించి మాట్లాడుకుందాం. ప్లేయర్స్ మన టీంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా? చాలామంది చాలా రకాల సలహాలు ఇస్తున్నారు. ఏదైతే బెటర్గా ఉంటుంది ఏంటి అనేది ఆలోచిద్దాం. దీని గురించి మాట్లాడుకునే ముందు this is Suraga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్లో ఛాంపియన్స్ ట్రోఫీ మాత్రమే కాకుండా కంటిన్యూస్గా ఐపీఎల్కి సంబంధించిన ప్రివ్యూలు, ఐపీఎల్ మ్యాచ్లకి సంబంధించిన రివ్యూలు అన్నీ ఎప్పటికప్పుడు వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. పోతే ఏంటి మ్యాచ్లో ఎవరెవరు ఎలా ఆడే అవకాశం ఉంది, ఎవరెవరు ఆడితే మన కొంప మునుగుతుంది, ఎవరెవరు ఆడకపోతే మన కొంప మునుగుతుంది. ఎందుకంటే అవతల టీంలో కొంతమంది ఆడారు అనుకోండి మన కొంప మునుగుతుంది, అవతల మన టీంలో కొంతమంది ఆడలేదనుకోండి మన కొంప సరే అంటే సరిగా ఆడలేదనుకోండి కొంప మునుగుతుంది. సో మన పుట్టి ముంచే వాళ్ళు ఎవరు, మనని పైకి తేల్చే వాళ్ళు ఎవరు, దీని గురించి మాట్లాడుకోవాలి. న్యూజిలాండ్ టీంని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎలా ఆడతారో తెలియదు. ఆల్మోస్ట్ అన్ని మ్యాచ్లు బాగానే ఆడుతూ ఉంటారు, ఎక్కడా చిన్న బ్యాలెన్స్ తప్పి అవుట్ అయిపోతూ ఉంటారు. టీంలో పరంగా చూస్తే స్టార్ ప్లేయర్స్ ఉన్నారా అంటే స్టార్ ప్లేయర్స్ లేరు అనాలి. కానీ మంచి ప్లేయర్లు లేరా అంటే మంచి ప్లేయర్లు ఉన్నారు అనాలి. స్టార్ ప్లేయర్లు లేరు కానీ మంచి ప్లేయర్లు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ 11 చూస్తే అసలు బ్యాటింగ్ ఎంత డెప్త్ ఉంది. కాన్వే ఈ మధ్య సెంచరీ కొట్టాడు, యంగ్ ఈ మధ్య సెంచరీ కొట్టాడు, రచిన్ రవీంద్ర లేటెస్ట్గా సెంచరీ కొట్టాడు, కేన్ విలియమ్సన్ లేటెస్ట్గా సెంచరీ కొట్టాడు, లేథమ్ మంచి ఫామ్లో ఉన్నాడు, మిచ్చల్ బాగా ఆడుతున్నాడు, గ్లెన్ ఫిలిప్స్ అద్భుతంగా ఫీల్డింగ్ చేస్తున్నాడు, బౌలింగ్ చేస్తున్నాడు, బ్యాటింగ్ చేస్తున్నాడు, శాంట్నర్ క్యాప్టెన్గా ఉన్నాడు, అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. మొన్న మన మీద ఎంత బాగా బ్యాటింగ్ చేశాడో కూడా మనం చూసాం. ఏంటి 7 8 మంది దాకా వాళ్ళకి బ్యాటింగ్ అనేది కంటిన్యూస్గా ఉంది. ఏ నిమిషాన్ని వదలక్కర్లేకుండా కంటిన్యూస్గా బాగా ఆడగలిగిన ప్లేయర్లు అందరూ ఉన్నారు.
మరి వీళ్ళతో మనం ఎలా హ్యాండిల్ చేయాలి? వీళ్ళల్లో మరీ ముఖ్యంగా చూసుకుంటే ఖచ్చితంగా క్యాన్వే ఆడతాడా యంగ్ ఆడతాడా చూస్తే క్యాన్వే ఎందుకనో ఆడట్లేదు, కానీ యంగ్ ఆడినా క్యాన్వే ఆడినా క్యాన్వే కనుక ఆడితే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ కనుక మంచిగా వచ్చింది అంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది మనకు. మరి ముఖ్యంగా రచిన్ రవీంద్ర ఐసీసీ టోర్నమెంట్లు అన్నింటిలోనూ కూడా బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. ఐసీసీ టోర్నమెంట్లో ఇది 5వ సెంచరీ మనం లేటెస్ట్గా చేసాడు. సో అందువల్ల పెద్ద మ్యాచ్ల్లో బాగా ఆడే ప్లేయర్ కింద ఇప్పుడు ఎమర్జ్ అవుతున్నాడు రచిన్ రవీంద్ర. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆల్రెడీ 2 సెంచరీలు చేసాడు. అలాంటి వాడిని మనం జాగ్రత్తగా చూడాలి, తొందరగా అవుట్ చేయడానికి ట్రై చేయాలి. సరే, ఇప్పుడు దాకా అతనికి మన మీద పెద్దగా ఆడట్లేదు, కానీ ఇండియా మీద పెద్ద పెర్ఫార్మెన్స్లు చూపించినవి కొంచెం తక్కువే. బట్ ఏంటంటే ఆల్రెడీ 2 సెంచరీలు చేస్తున్నాడు ఈ ఛాంపియన్షిప్లోనే, కాబట్టి కొంచెం జాగ్రత్తగా అతన్ని హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత కేన్ విలియమ్సన్. కేన్ విలియమ్సన్ మన మీద ఎప్పుడూ బాగానే ఆడుతున్నాడు. అందులో మన వాళ్ళందరితోటి అతనికి ఎవరు ఎలా ఆడతారో తెలుసు, ఎందుకంటే ఐపీఎల్లో రెగ్యులర్గా ఆడుతుంటాడు కాబట్టి, ఎస్ఆర్హెచ్కి ఇంతకుముందు క్యాప్టెన్గా కూడా చేశాడు కాబట్టి ఇండియన్ ప్లేయర్లు అందరూ ఎలా బ్యాటింగ్ చేస్తారు, బౌలర్లు అయితే ఎలా బౌలింగ్ చేస్తారు అతను చాలా క్లియర్గా అవగాహన ఉంది. ఎవరి బలాలు ఏంటో తెలుసు, బలహీనతలు ఏంటో తెలుసు. సో అతనితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓపెనర్లు కన్వై కానీ యంగ్ కానీ ఇద్దరిలో ఎవరు వచ్చినా వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రచిన్ రవీంద్ర, అలాగే కేన్ విలియమ్సన్, ఈ ముగ్గురితోటి బ్యాటింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బౌలింగ్ విషయంలో జెమిసన్, మిగతా బౌలర్లందరినీ పక్కన పెట్టి జెమిసన్ అతని హైట్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడు. అట్ the same time మంచి స్వింగ్ రాబడుతున్నాడు. అసలు దుబాయ్ లాంటి పిచ్లో ఎవరు స్వింగ్ రాబట్టని ప్లేస్లో అతను మంచి అవుట్ స్వింగ్ తీసుకుని వచ్చి మన మీద ఎంత బాగా బౌలింగ్ చేశాడో, రోహిత్ శర్మ స్టార్టింగ్లో ఎంత ఇబ్బంది పడ్డాడో మనం చూసాం. జెమిసన్ ఆడదామని ముందుకెళ్తున్నాడు, ఆడలేకపోతున్నాడు, బాల్ బీట్ అయ్యి అవుట్ స్వింగ్ అయ్యి వెళ్ళిపోతుంది. అలా వరుస పెట్టి 4-5 బాల్స్ వరుసగా. సో జెమీసన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆడాలి. జెమీసన్ని ఏమాత్రం తక్కువ అంచనా వేసినా కూడా మనకి ఓపెనింగ్లోనే వికెట్లు కోల్పోయే ప్రమాదం ఉంది. అది మనకి చాలా డిసడ్వాంటేజ్ అవుతుంది. సో జెమీసన్ తర్వాత ఓరూర్కే లాస్ట్ టైం ఇండియాలో పర్యటన చేసినప్పుడు కూడా ఓరూర్కే ఎంత బాగా బౌలింగ్ చేశాడో చూసాం. ఇప్పుడు కూడా వికెట్లు జెమీసన్ కన్నా కూడా ఓరూర్కేకి ఎక్కువ వికెట్లు ఉన్నాయి. సో వికెట్ టేకింగ్ బౌలర్గా ఓరూర్కేని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అట్ the same time వాళ్ళ స్పిన్నర్స్లో ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఆడవలసింది ఎవరయ్యా అంటే శాంట్నర్. మిగతా వాళ్ళు వేసే బౌలింగ్కి శాంట్నర్ వేసే బౌలింగ్కి తేడా ఏంటంటే శాంట్నర్ చాలా స్లోగా వేస్తాడు.
రెగ్యులర్ స్పిన్నర్లు వేసే స్పీడ్ కన్నా కూడా చాలా తక్కువ స్పీడ్లో వేస్తాడు. అలాంటప్పుడు టైమింగ్ మిస్ అయిపోయే అవకాశం ఉంది. ముందుకు వచ్చి కొడదాం అని వెళ్ళినా కూడా టైమింగ్ మిస్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆడాలి. ఎందుకంటే శాంట్నర్ బౌలింగ్లో మనం చేయవలసింది ఒకటే పని, షాట్లు పెద్దగా గాల్లోకి లేపే షాట్లు కాకుండా గ్రౌండ్ షాట్లు కొడితే కనుక శాంట్నర్ ఎవరిని ఏమీ చేయలేడు. ఈ చిన్న మిస్టేక్ చేస్తున్నారు మన వాళ్ళందరూ, మన వాళ్ళు కాదు మిగతా టీంల వాళ్ళు కూడా. శాంట్నర్ని ముందుకెళ్ళి కొట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు, అతను ఇంకా స్లోగా వేస్తున్నాడు. చక్కగా ఆ ఫ్లైట్ ఇచ్చి స్లోగా వేస్తుంటే టైమింగ్ అంతా మిస్ అయిపోతుంది. దాంతో ఎడ్జిలు కొట్టి క్యాచ్లు వెళ్ళిపోతున్నాయి. సో శాంట్నర్ బౌలింగ్లో గ్రౌండ్ షాట్లు ఆడితే కనుక ఏ మాత్రం రిస్క్ ఉండదు, అతనికి అసలు వికెట్ ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. సో శాంట్నర్ విషయంలో ప్లాన్డ్గా ఆడాల్సిన అవసరం ఉంది. ఇక మన వాళ్ళ విషయానికి వద్దాం. మన వాళ్ళు ఎవరు ఆడాలి, ఎవరు ఆడితే ఎలా ఉంటుంది, ఎవరు ఆడకపోతే ఎలా ఉంటుంది. ఖచ్చితంగా ఓపెనింగ్లో రోహిత్ శర్మ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తేనే మనం ఫైనల్లో నెగ్గగలం, ఇది ఫిక్స్. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పెద్ద స్కోర్లు కొట్టింది లేదు, 20-30 దగ్గరే ఆగిపోతున్నాడు రోహిత్ శర్మ. కానీ దాన్ని పెద్ద స్కోర్లుగా మలచాల్సిన అవసరం ఉంది, పెద్ద గేమ్ కాబట్టి, ఫైనల్ గేమ్ కాబట్టి. మొన్న కూడా లేటెస్ట్గా మనం చూసాం, 350 ప్లస్ కొట్టి 362 కొట్టారు. అంటే అది పాకిస్తాన్లో అనుకోండి, దుబాయ్లో అంత కొట్టలేకపోవచ్చు, కానీ 300 కనుక వాళ్ళు వెళ్ళే ఫస్ట్ బ్యాటింగ్ చేసి వాళ్ళు 300 కనుక వెళ్ళారంటే రోహిత్ శర్మ ఆడకపోతే మనకు చాలా కష్టమైపోతుంది. సో రోహిత్ శర్మ ఫస్ట్ మనం బ్యాటింగ్ చేసినా సెకండ్ బ్యాటింగ్ చేసినా రోహిత్ శర్మ కనీసం 15-20 ఓవర్ల దాకా ఉంటే కనుక ఖచ్చితంగా మనం మ్యాచ్ గెలిచేస్తాం, ఖచ్చితంగా మ్యాచ్ గెలిచేస్తాం. రోహిత్ శర్మ 15-20 ఓవర్లు ఉన్నాడు అంటే మనం మ్యాచ్ గెలిచేసినట్టే లెక్క. అది చేజింగ్ అవనివ్వండి, లేదంటే ఫస్ట్ బ్యాటింగ్ మనం చేయనివ్వండి. సో రోహిత్ శర్మ చాలా మనం అబ్జర్వ్ చేయాల్సిన ప్లేయర్. నెక్స్ట్ విరాట్ కోహ్లీ ఇప్పుడు ఫామ్లో ఉన్నాడు కాబట్టి అసలు మిడిల్ ఆర్డర్లో అంటే ఆ మిడిల్ ఓవర్లలో లాంగ్ ఇన్నింగ్స్ ఆడగలిగిన కెపాసిటీ ఉన్న ప్లేయర్ మన వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక విరాట్ కోహ్లీ, 2 గిల్, 3 శ్రేయాస్, ఈ ముగ్గురే ఉన్నారు. లాంగ్ ఇన్నింగ్స్ ఆడగలిగిన ప్లేయర్లు ఈ ముగ్గురే కనబడుతున్నారు. ఈ ముగ్గురులో ఓపెనింగ్లో ఏమన్నా గిల్ కనుక కొంచెం అటు ఇటు అయితే ఖచ్చితంగా మొత్తం బాధ్యత అంతా కూడా విరాట్ కోహ్లీ మీద పడుతుంది. At the same time Shreyas మీద కూడా పడుతుంది. ఈ ముగ్గురులో పార్ట్నర్షిప్ గిల్ అలాగే విరాట్ కోహ్లీ, శ్రేయస్, ఈ ముగ్గురి మధ్య పార్ట్నర్షిప్ ఖచ్చితంగా ఒక 30 ఓవర్లు పార్ట్నర్షిప్ ఉంటే మనం సేఫ్ అయిపోయినట్టే లెక్క. ఈ ముగ్గురు మధ్య పార్ట్నర్షిప్ ఎవరు ముందు అవ్వనండి, ఎవరు తర్వాత అవ్వనివ్వండి, అది వేరే విషయం. ఒక 30 ఓవర్లు ఈ ముగ్గురు కలిసి కనుక కంటిన్యూస్గా ఆడగలిగితే మనం సేఫ్ అవుతాం. అక్కడి నుంచి మిగతా వాళ్ళు అక్షర్ పటేల్ వచ్చినా, లేకపోతే రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా వచ్చినా, లేదంటే జడ్డు వచ్చినా ఇంకా తర్వాత ఇంకెవరు కింద ఇంకా మిగిలిన బౌలర్లు కానీ ఎవరు వచ్చినా కూడా కేఎల్ రాహుల్, ముఖ్యంగా కేఎల్ రాహుల్ ఇందాక మనం చెప్పిన వాళ్ళల్లో కేఎల్ రాహుల్ అక్కడి నుంచి 30వ ఓవర్ దగ్గర నుంచి కేఎల్ రాహుల్ 40-45 ఓవర్ల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత కేఎల్ రాహుల్. సో ఆ పార్ట్నర్షిప్లు మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అందువల్ల ఈ బ్యాచ్లో అంటే విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ ఈ నలుగురు కనుక పార్ట్నర్షిప్లు మెయింటైన్ చేయాలంటే వీళ్ళందరిలోనూ మధ్యలో మూల స్తంభంగా నిలబడాల్సిన బాధ్యత విరాట్ కోహ్లీకి ఉంది. విరాట్ కోహ్లీ లాంగ్ ఇన్నింగ్స్ చివరిదాకా ఆడైతే ఈ మధ్యలో వీళ్ళందరూ కూడా సింగిల్స్ టూస్ తీసుకుంటూ మధ్యలో ఎవరైనా అవుట్ అయినా కూడా గిల్ అయిపోతే మళ్ళీ శ్రేయస్ వస్తాడు, శ్రేయస్ అయిపోతే కేఎల్ వస్తాడు. వీళ్ళంతా 10 10 10 ఓవర్లు చొప్పున ఆడినా కూడా కోహ్లీ లాస్ట్ దాకా ఆడేలాగా ఉంటే కనుక మనం గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, చేజ్ చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఖచ్చితంగా మనం దృష్టి పెట్టవలసిన ప్లేయర్ ఎవరయ్యా అంటే విరాట్ కోహ్లీ, మూలస్తంభం ఎవరయ్యా అంటే విరాట్ కోహ్లీ. ఓపెనింగ్లో రోహిత్ శర్మ, మిడిల్ ఆర్డర్ మొత్తాన్ని తీసుకెళ్లి లీడ్ చేయాల్సిన బాధ్యత విరాట్ కోహ్లీ. ఈ ఇద్దరిది కనుక కరెక్ట్గా కనుక వీళ్ళు కనుక ఆడితే మనం మ్యాచ్ గెలుస్తాం. అలాగే మన బౌలర్ల విషయాన్ని తీసుకుంటే వాళ్ళ బౌలర్లతో పోస్తే మన బౌలింగ్ ఎలాగ ఉన్నది అంటే స్పిన్ బౌలింగ్ ఖచ్చితంగా ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే మనం ఆధారపడదగ్గిన బౌలర్ ఈ రోజున ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న మ్యాచ్ కానీ ఇప్పుడున్న ఫామ్లు కానీ వీటన్నిటిని పరిశీలిస్తే వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి దక్కి వరుణ్ చక్రవర్తి వికెట్లు తీశాడు అంటే మనం గెలిచే అవకాశం ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వికెట్లు తీస్తే వరుణ్ చక్రవర్తి టప్ప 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 వికెట్లు తీసాడంటే మనం గెలిచే అవకాశం ఉంటుంది. అట్ the same time షమీకి ఆ స్వింగ్ అనేది రావట్లా, లేట్ స్వింగ్ అప్పుడప్పుడు వస్తుంది కానీ ఎక్కువ సార్లు రావట్లేదు. అతను బౌలింగ్లో బలమే ఆ స్వింగ్. జెమిసన్కి వచ్చినంత స్వింగ్ మరి ఎందుకనో షమీ తీసుకురాలేకపోతున్నాడు. సో మరి ఆ స్వింగ్ని కనుక రాబట్టగలిగితే షమీ కీ ప్లేయర్ అవుతాడు, లేకపోతే వరుణ్ చక్రవర్తి కీ ప్లేయర్ అవుతాడు. వరుణ్ చక్రవర్తి అనేవాడు ఎట్టి తిరిగి కీ ప్లేయరే. వరుణ్ చక్రవర్తి సక్సెస్ అయ్యాడు అంటే మనం చాలా వరకు సక్సెస్ అయినట్లు లెక్క. సో ఈ ప్లేయర్లని మనం జాగ్రత్తగా వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక మన టీంలో మార్పులు చేర్పులు ఏమైనా చేయాలా అంటే చాలామంది ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు కాదు ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు వెళ్ళాలని కొంతమంది, నలుగురు స్పిన్నర్లు ఉండాలి కానీ ఆ నాలుగో స్పిన్నర్ని మార్చాలని కొంతమంది. ఎవరిని పెట్టాలి అంటే ఎందుకంటే జెమిసన్ బౌలింగ్ చూసిన తర్వాత జెమిసన్ బౌలింగ్ కానీ లేదంటే ఓరూరికే వాళ్ళు తీసుకొస్తున్న ఫాస్ట్ కానీ వీడు చూసిన తర్వాత ఎంతో కొంత ఫాస్ట్ బౌలర్లకు అనుకూలిస్తుందేమో చెప్పలేం.
ఎందుకంటే మన మీద ఆడిన మ్యాచ్లో ఆ ఒక్క పిచ్ మాత్రమే, మనం సెమీఫైనల్ మనం న్యూజిలాండ్తో ఆడిన మ్యాచ్లో మాత్రమే ఆ స్వింగ్ అనేది చూడగలిగాం. మిగతా ఏ బౌలర్లు ఆడినా కూడా, ఆస్ట్రేలియాతో ఆడినా లేదంటే మిగతా పాకిస్తాన్తో ఆడినా వేరే వేరే ఏ దేశాలతో ఆడినా కూడా మన స్వింగ్ అనేది అక్కడ కనిపించలే మనకి. ఓన్లీ న్యూజిలాండ్తో బౌలింగ్లో అది కూడా జెమిసన్ రాబట్టిన స్వింగ్ ఇంకెవరు రాబట్టలేకపోతున్నారు. సో అలా కనుక స్వింగ్ చేయాలి అంటే కనుక మనకి హర్షదీప్ని తీసుకోవాలా, లేదంటే ప్రతి మ్యాచ్లోనూ ఇచ్చిన అవకాశాన్ని ప్రతిసారి సక్సెస్ చేసుకుని ఒకటో రెండో మూడో వికెట్లు తీసిన హర్షిత్ రాణాని తీసుకోవాలా అనేది ఒక వాదన. ఎవరిని తీసేయాలి అంటే ఫైనల్గా అందరూ చెప్తుంది ఏంటంటే కుల్దీప్ యాదవ్ని తీసేయాలి. ఎందుకంటే బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ కూడా కీ రోల్ పోషిస్తున్నాడు Axar Patel. At the same time Jaddu కూడా అంతే, బ్యాటింగ్ బౌలింగ్ ఫీల్డింగ్ అన్నిట్లో అక్షర్ పటేల్ కూడా ఫీల్డింగ్, అందరూ కూడా వీళ్ళిద్దరూ పర్ఫెక్ట్గా ఆల్రౌండర్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. కానీ వరుణ్ చక్రవర్తికి ఖచ్చితంగా ఈరోజు ఫామ్లో ఉన్నాడు, వికెట్ టేకింగ్ ప్లేయర్ బౌలర్ కాబట్టి ఖచ్చితంగా వరుణ్ చక్రవర్తి ఉండాల్సిందే. ఇక తర్వాత పోయేది ఎవరయ్యా అంటే కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ని తీసేయాలి. కుల్దీప్ యాదవ్ని ఎందుకు తీసేయాలి అంటే కొంతమంది ఏమో ఇలా ఫాస్ట్ బౌలింగ్ ఇంకొక ఫాస్ట్ బౌలర్ని తీసుకోవడానికి కుల్దీప్ యాదవ్ని తీసేయాలని చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఏమో స్పిన్నర్ని మార్చి అక్కడ వాషింగ్టన్ సుందర్ని తీసుకురావాలని చాలామంది వాదన. వాషింగ్టన్ సుందర్ని ఎందుకు తీసుకురావాలి అంటే ఎక్కువ మంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు, న్యూజిలాండ్ టీంలో లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు. దీన్ని మనం అడ్వాంటేజ్ తీసుకోలేకపోతున్నాం. వాళ్ళు లెఫ్ట్ హ్యాండర్ల మీద బౌలింగ్ చేయాలి అంటే కనుక కుల్దీప్ యాదవ్ కన్నా కూడా వాషింగ్టన్ సుందర్ అయితే కనుక రైట్ హ్యాండ్ బౌలింగ్ వేస్తాడు. రైట్ హ్యాండ్ బౌలింగ్ చేస్తే ఇబ్బంది పడతారు, లెఫ్ట్ హ్యాండర్లు అందరూ ఇబ్బంది పడతారు. సో ఆ ఇబ్బందిని వాళ్ళకి సృష్టించాలి అంటే వాషింగ్టన్ సుందర్ తీసుకురావాలనేది వాదన. ఇంకొకటి ఏంటంటే వాషింగ్టన్ సుందర్ ఆల్రెడీ మనని న్యూజిలాండ్ వాళ్ళు 3-0తో ఓడించిన ఆ టెస్ట్ సిరీస్లో సిరీస్ మధ్యలో వచ్చి వాషింగ్టన్ సుందర్ మంచి పెర్ఫార్మెన్స్ చూపించాడు, వీళ్ళ మీద వికెట్లు తీశాడు న్యూజిలాండ్ మీద. సో ఆ భయం అనేది వాళ్ళకు ఉంటుంది, వాషింగ్టన్ సుందర్ మంచి బౌలరు మన వికెట్లు తీశాడు అన్న ఆ ఏదైతే సైకలాజికల్ అడ్వాంటేజ్ ఉంటుందో వాషింగ్టన్ సుందర్ని కనుక మనం పెట్టుకుంటే అది సైకలాజికల్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఈ అడ్వాంటేజ్ కోసం వాషింగ్టన్ సుందర్ని పెట్టుకోవాలి అనేది ఒక వాదం. అది కాదు ఇది కాదు, అసలు కుల్దీప్ యాదవ్ బ్రహ్మాండంగా బౌలింగ్ వేస్తున్నాడు, వికెట్లు తీయకపోయినా కూడా బ్రహ్మాండంగా బౌలింగ్ వేస్తున్నాడు, at the same time contain చేస్తున్నాడు, ఎక్కువ రన్స్ తీయకుండా కంటైన్ చేస్తున్నారు, వికెట్ మీదే బౌలింగ్ వేస్తూ వాళ్ళకి కొట్టే అవకాశం అవ్వకుండా కంటైన్ చేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు. అశ్విన్ లాంటి వాళ్ళు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు.
సో ఈ వాదనలు అన్నిట్లోనూ ఎంతో కొంత పాయింట్ ఉంది, ఏదో ఒక పాయింట్ ఉంది, ప్రతి దాంట్లోనూ మంచి పాయింట్ ఉంది, ఈ ప్రతి వాదనలోనూ మంచి పాయింట్ ఉంది. మూడు కూడా వ్యాలిడ్ పాయింట్లే. కంటైన్ చేస్తున్న మాట వాస్తవం, కుల్దీప్ యాదవ్ కంటైన్ చేస్తున్న మాట వాస్తవం, కానీ వికెట్లు తీయలేకపోతున్నాడు. ఇప్పుడు కంటైన్ చేయడమా వికెట్లు తీయడమా, ఈ చాయిస్ని తీసుకోవాలి. ఇందులో ఏది చాయిస్? వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటే అంతకుముందు వీళ్ళ మీద మంచి పెర్ఫార్మెన్స్ చేశాడు న్యూజిలాండ్ మీద. సో ఆ సైకలాజికల్ అడ్వాంటేజ్ ఉంటుంది. అట్ the same time వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఐదుగురు, దాదాపు ఐదుగురు, కాన్వే కూడా ఆడితే ఐదుగురు లెఫ్ట్ హ్యాండర్లు ఉన్నారు కాబట్టి ఆ లెఫ్ట్ హ్యాండర్లని జాగ్రత్తగా డీల్ చేయడానికి, వాళ్ళ మీద సైకలాజికల్గా అడ్వాంటేజ్ తీసుకోవడానికి వాషింగ్టన్ సుందర్ అయితే బాగుంటాడు అనేది కరెక్ట్ పాయింట్. ఈ పాయింట్లోనూ మంచి వ్యాలిడ్ పాయింట్ ఇది కూడా. అట్ the same time ఒక ఫాస్ట్ బౌలర్, ఇంకొక ఫాస్ట్ బౌలర్ ఉండాలి, మరీ తగ్గిపోయారు మొత్తం. మహమ్మద్ షమీనేమో స్వింగ్ రాబట్టలేకపోతున్నాడు, గతంలో ఉన్నంత ఎఫెక్టివ్గా బౌలింగ్ చేయలేకపోతున్నాడు. వికెట్లు వస్తే వచ్చి ఉండొచ్చు, ఒక మ్యాచ్లో 3, ఇంకో మ్యాచ్లో 5, అట్లా వికెట్లు వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ గతంలో ఉన్నంత ఎఫెక్టివ్ బౌలింగ్ లేదు. సో అతనితో పాటు ఇంకొక ఫాస్ట్ బౌలర్ ఉండాలి, లేదంటే కనుక హార్దిక్ పాండ్యా మీద భారం పడిపోతుంది అనే పాయింట్. అంటే ముగ్గురు ఫేసర్లు ముగ్గురు స్పిన్నర్లతో వెళ్ళాలి, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. నలుగురు స్పిన్నర్లు ప్రతి మ్యాచ్కి అవసరం లేదు. అందులో వీళ్ళందరూ కూడా స్పిన్నర్లను బాగా ఆడగలిగిన ప్లేయర్లు న్యూజిలాండర్స్ కాబట్టి నలుగురు స్పిన్నర్లు పెట్టడం కన్నా కూడా ముగ్గురు పేసర్లు ముగ్గురు స్పిన్నర్లతో వెళ్ళటం మంచి పాయింట్ అవుతుంది అనేది ఇది ఒక వాదన. సో ఈ మూడు వాదనల్లోనూ వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఈ మూడు వాదనల్ని అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. ఇప్పుడు మరి టీం మేనేజ్మెంట్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇంకొకటి ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఒకవేళ మార్చాలనుకుంటే కనుక కుల్దీప్ యాదవ్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ని తీసుకోవడం బెటర్. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ లెఫ్ట్ హ్యాండర్స్కి బాగా కొంచెం సైకలాజికల్గా అడ్వాంటేజ్ ఉంటుంది లెఫ్ట్ హ్యాండర్ల మీద ఇతని బౌలింగ్. దానికి తోడు బ్యాటింగ్ ఆర్డర్లో కూడా డెప్త్ పెరుగుతుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మనం ఏదైనా ఒక 2-3 వికెట్లు కోల్పోతే ఏంటి పరిస్థితి, జెమిసన్ లాంటి వాళ్ళకి బాగా ఎక్కువ స్వింగ్ వచ్చేసి ఒక 2-3 వికెట్లు టక్కన ఎక్కడన్నా పోయినాయి అనుకోండి ఫాస్ట్గా, అలాంటప్పుడు బ్యాటింగ్ డెప్త్ కావాలి. 45వ ఓవర్ దాకా కూడా లాస్ట్ బౌలర్లు కాకుండా బ్యాట్స్మెన్ ఉండాలి స్కోర్ కొట్టాలంటే, పెద్ద స్కోర్ కొట్టాలంటే ఫైనల్ మ్యాచ్ కాబట్టి మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసినా పెద్ద స్కోర్ కొట్టాలి. పెద్ద స్కోర్ కొట్టాలంటే ఫస్ట్లో 2-3 వికెట్లు పడిపోతే ఇంకా స్లో అయిపోతుంది. సో ఆఖరిలో దాకా బ్యాటింగ్ ఉంటే కనుక లాస్ట్ 10 ఓవర్లో గట్టిగా ఆడగలిగిన వాళ్ళు ఉంటే కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. At the same time chasing చేయాలన్నప్పుడు కూడా స్టార్టింగ్లో 2-3 వికెట్లు పడినా లాస్ట్లో మనకి ఫినిషింగ్ చేయాలన్నా కూడా అక్కడ బ్యాట్స్మెన్ లేకపోతే కనుక ఇబ్బంది అవుతుంది ఫినిషర్. సో ఆ విధంగా చూసినా కూడా సుందర్ బ్యాట్స్మెన్గా ఉపయోగపడతాడు. కుల్దీప్ కన్నా కూడా బ్యాట్స్మెన్గా వాషింగ్టన్ సుందర్ బెటర్.
సో ఈ అడ్వాంటేజ్ హర్షిత్ రాణా ఉన్నా ఉండదు, హర్షదీప్ ఉన్నా ఉండదు, కుల్దీప్ యాదవ్ ఉన్నా ఉండదు. సో బౌలింగ్తో పాటు బ్యాటింగ్ అడ్వాంటేజ్ కూడా కావాలంటే మనకి వాషింగ్టన్ సుందర్ని తీసుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశం, మార్చదలుచుకుంటే. లేదా విన్నింగ్ కాంబినేషన్ ఇలాగే కొనసాగిద్దాం అనుకుంటే అది వేరే విషయం. సో చూద్దాం మనం టీం మేనేజ్మెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది, గంభీర్ ఏమనుకుంటున్నాడు, రోహిత్ శర్మ ఏమనుకుంటున్నాడు, ఇది మనకి తెలుస్తుంది, మన మ్యాచ్లోనే తెలుస్తుంది. అప్పటిదాకా మనకు తెలియదు కాబట్టి అప్పటిదాకా ఇలాంటి ఐడియాలన్నీ మనం ఇస్తూ ఉందాం, ఎవరన్నా ఇచ్చినవి కూడా మనం అందరికీ చెప్తూ ఉందాం. చూద్దాం మన ఐడియా ఎలా ఉంది, ప్రేక్షకుల ఐడియా ఎలా ఉంది, కొంతమంది స్పెషలిస్టుల ఐడియాలు ఎలా ఉన్నాయి. ఈ ఐడియాలన్నీ కూడా వాళ్ళ దాకా చేరి వాళ్ళ చెవులకి ఎక్కి వాళ్ళే డెసిషన్ తీసుకుంటారు. చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియా ఫేవరెట్ అవుతుందా, న్యూజిలాండ్ ఫేవరెట్ అవుతుందా ఫైనల్లో అనేది మీ అభిప్రాయం చెప్పండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కంటిన్యూస్గా క్రికెట్కి సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి. ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయినా కూడా ఐపీఎల్కి సంబంధించిన ప్రివ్యూలు, మొత్తం అన్ని మ్యాచ్లకి, అన్ని టీములకి సంబంధించిన బలాబలాలకు సంబంధించిన రివ్యూలు ఇవన్నీ కూడా కంటిన్యూస్గా వస్తుంటాయి. కాబట్టి మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.